ఈరోజు ఐటీడీఏ ముందర ధర్నా చేయడం కార్యక్రమానికి ఎందుకు జరిగిందంటే, గతంలో పీఎం జన్మన్ నిధులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పీటీజీల కోసం అమలు చేసిందో దాన్ని పూర్తి స్థాయిలో ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం, తర్వాత గ్రామాలకు వెళ్ళి వాళ్ళను బెదిరింపులకు గురి చేయడం, అడవికి వెళ్ళకపోయినా కూడా ఎవరో స్మగ్లింగ్ వాళ్ళు దందా చేసే తరుణంలో మా వాళ్ళు కట్టెలకు పోయినా కూడా వాళ్ళపైన కేసులు చేయడం, ఇలాంటి అరాచకాలు జరగడం వలన ఈ రోజు ఐటీడీఏ ముందర ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో పీఎం జన్మన్ కేంద్ర ప్రభుత్వం ఏవైతే మాకు పర్టికులర్‌గా ఇండ్లు ఇచ్చిందో ఆ ఇండ్లని అభివృద్ధికి చేయమని ప్రభుత్వాలు చెప్తే మరి ఆ ఇండ్లతో సహా వీళ్ళు ఏవైతే అటవీ హక్కులకు సంబంధించినటువంటి జీవో ఉన్నదో ఆ జీవోని కూడా విడుదల చేయకపోవడం చాలా మాకు బాధాకరమైనటువంటి విషయం. ఈ రోజు అటవీ శాఖ మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా అన్ని తెలిసి కూడా ఈ రోజు మాకు ఇండ్ల విషయంలో నిర్లక్ష్యం చేయడం చాలా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి ఒకవేళ మా యొక్క కొలంలకు ఉన్నటువంటి విషయం ఏదైతే ఉన్నదో వీళ్ళ కొలంలకు ఇచ్చినటువంటి హౌసింగ్ గురించి అడ్డుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో ఏదైతే ఫారెస్ట్ అధికారులను కూడా గ్రామాలకు కూడా రానియమని మా యొక్క గ్రామ పటేళ్ళు అందరూ కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తాం మేము. ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్రంలో అంతరించి పోతున్నటువంటి కులాలకు ఆ ఆలోచన చేసి వాళ్ళకు మౌలిక వసతుల కోసం ఇవాళ పీఎం జన్మన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఇవాళ ఫారెస్ట్ అధికారులకు తెలియదా? ఇవాళ తెలిసి కూడా ఇవన్నీ జరిగినా కూడా మాకు వచ్చి అడ్డుకోవడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో మా గ్రామాలకు గింత వచ్చి మా గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయకుండా మా ఆదివాసుల పైన కేసులు గింత చేస్తే ఖబర్దార్ అని కూడా మేము ఇవాళ కేంద్ర ప్రభుత్వం మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం చదువుకున్న వాళ్ళు కాబట్టి చదువులేని వాళ్లకు కేసులు బనాయించి ఇవాళ ఫారెస్ట్ అధికారులతోటి కేసులు బనాయించి మమ్మల్ని జైళ్ళకు పాలు చేస్తున్నారంటే ఇవాళ రాజ్యాంగంలో చదువుకున్న వాళ్ళే ఇవాళ తప్పుదారులు పట్టించి ఇవాళ మా అమాయకుల మీద బలి చేసి జైళ్ళ పాలు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ మా ఆదివాసులను రెచ్చగొట్టద్దు. ఒకవేళ రెచ్చగొడితే ప్రాణాలకు కూడా తెగించి మేము ముందుంటామని కూడా నేను కొలాం సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మీడియా మిత్రులకు నేను తెలియజేస్తున్నాను. నేను.
ఏవైతే 41 గ్రామాలకు కూడా ఇలా ఏదైతే కోర్ ఏరియాలో ఉన్నాయని చెప్పేసి ఇలా రెండు మూడు ఊళ్ళకు అటాచ్ చేసుకొని వీళ్ళతోటి భయభ్రాంతులకు గురి చేసి ఇలా 41 గ్రామాలకు కూడా హౌసింగ్ రాకుండా చేస్తున్నారు. కాబట్టి 41 గ్రామంలో ఏదైతే కోర్ ఏరియా ఉన్నదో ఈ కోర్ ఏరియాలో అందరూ కూడా మేము ఏకమైతాం. మాకు హౌసింగ్ అయ్యేంత వరకు కూడా మేము పోరాటాలు చేస్తాం. ఇవాళ రాజ్యాంగంలో ఇవాళ ఆర్టికల్ కన్నా ముందు మేమున్నాం. ఇవాళ అడవిలో ఆదివాసుల కన్నా ముందు అడవి లేదు. అడవి ఎక్కడైతే ఉంటుందో ఆదివాసులు అక్కడ ఉంటారు. ఆదివాసులు ఎక్కడైతే ఉన్నదో అక్కడనే ఆ అడవి ఉన్నది. మరి ఇలాంటి దానిలో ఇవాళ రాజ్యాంగబద్ధంగా మరి ఆర్టికల్ పుట్టక ముందే మేము అక్కడ ఉన్నాం. మరి మా కోసం ఆర్టికల్ ఇవాళ తయారు చేయడానికి ఇవాళ చేతులు వస్తలేవా ఇవాళ చదువుకున్న వాళ్ళ? అందుకోసమని ఎప్పుడైతే ఆర్టికల్ పూర్తి స్థాయిలో మాకు అమలవుతుందో అంతవరకు పోరాటం చేస్తూనే ఉంటాం మేము.